Praise the Lord. ఫిబ్రవరి నెలలో మొదటి ఆదివారం ప్రభు సంస్కారపు విందులో రొట్టెను ద్రాక్షారసం పొందుటకు, పరిశుద్ధ దేవాలయమునకు ఆసక్తితో ఆశీర్వాదాలు పొందుటకు ఏకీభవిస్తున్న ప్రియమైన దేవుని జనాంగమా, మీ ఎల్లరకు యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలుపుతూ ఈరోజు దేవుని సంస్కారపు భోజనము కొరకు ఏర్పాటు చేయబడిన బైబిల్ గ్రంథంలోని వాక్య వాగ్దానం లూకా సువార్త 24వ అధ్యాయము 30వ వచనం. ఆయన ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రము చేసి దాన్ని విరచి వారికి పంచిపెట్టెను. ఆమేన్. ఆయన యందు రక్షణ పొందిన మనము ప్రభు సంస్కారపు విందులో పాల్గొనుట అనేది ఎంతో ఆశీర్వాదకరమైనది. ఆయన సిలువకు అప్పగింపబడక మునుపే తన శిష్యులతో మేడగదిలో రొట్టె విరుచుటయందు ద్రాక్షారసం పాలు పంపుల యందును తానే స్వయంగా అందించి తన సిలువ సిద్ధపాటును గూర్చి వెల్లడిపరిచెను. ఆ తరువాత అన్యాయంగా ప్రభుత్వం వారిచే పట్టబడి కోర్టుల చుట్టూ తిప్పబడి సైనికులు కొట్టే కొరడా దెబ్బలకు అప్పగింపబడెను. ఆ భయంకరమైన కొరడా దెబ్బలకు తన శరీరం చీల్చబడి వీపు రక్తపు ముద్దగా మారెను. తలకు ముండ్ల కిరీటముతో తలలోనికి రాక్షసములు దిగి దాని రంధ్రములో నుంచి రక్తధారలుగా తలలో నుంచి కళ్ళలో నుండి శరీరం చివరి కాళ్ళ వరకు రక్తధారలుగా కారి భూమిని తాకి ఏరులై పారినది. ఆ భారభరితమైన సిలువను యెరూషలేం పట్టణంలో గుండా కల్వరి కొండపై వరకు మోసి సిలువపై మేకులతో అంటగొట్టబడి తలవాల్చి మరణించెను. ఆ మేకులలో నుంచి కూడా రక్తధారలు కారినవి. ఇన్ని విధములుగా రక్తం పోయినను ఆయన తన ప్రాణత్యాగమును వీడలేదు. నీ కొరకై నా కొరకై సిలువలో బలియాగంతో తలవాల్చి మరణించెను. ఆయన మరణించినను సైనికులు ఆయనను హింసించడం వదలలేదు. ప్రక్కలో బల్లెపు పోటును పొడిచిరి. ఆ బల్లెపు పోటు ఉదరములో నుంచి గుండెను తాకినది. రక్తమంతియు చిందింప కాలువలాగా ప్రవహించినందున ఇక రక్తం లేక ఆ బల్లపోటుతో నీరు రక్తం కారినది. ఇంతటి శ్రమలను అనుభవించిన ఇన్ని విధములుగా దున్నబడిన యేసుక్రీస్తు మూడో దినమున పునరుద్ధానుడై లేచి శిష్యులకు కనబడి వారితో నడిచెను, వారితో నివసించెను. మృత్యుంజయుడైన యేసుక్రీస్తు పునరుద్ధానుడుగా రొట్టె విరుచుటయందు పాల్గొనెను. ఆయన మరణమునకు ముందు తన శరీరమునకు సాదృశ్యంగా రొట్టె విరుచుటయందు ద్రాక్షారసములో పాలు పంపులయందు ఏ విధముగా శిష్యులతో పాల్గొనెనో, ఆ విధముగానే పునరుత్థానుడైన తరువాత కూడా ఆ శిష్యులతో కూర్చుని రొట్టె విరుచుటయందు పాల్గొనెను. రక్షణ పొందిన మనందరికీ దాని యొక్క విశిష్టత, ప్రాముఖ్యత, ఆవశ్యకత, ఆశీర్వాదము, నిబంధన తెలియచెప్పెను. ఆయన ఆ విధముగా రొట్టెను పంచగా వారి కన్నులు తెరవబడి ఆయనను శిష్యులు గుర్తుపట్టిరి. ఆయన వారితోనే ఉన్న గుర్తుపట్టలేనంత అజ్ఞానం వారి కళ్ళకు కప్పివేసినది. ఆయన సత్యస్వరూపి, పరిశుద్ధాత్మ శక్తి గలవాడని వారి కన్నులు తెరవబడిన తర్వాత జ్ఞానం వచ్చెను. మనము కూడా జీవితంలో ప్రభువు మన ప్రక్కనే ఉన్న, సమీపముగా ఉన్న లోకంలో పడి, పాపములో పడి ఆయన మన కళ్ళకు కనబడనంత అంధత్వంలో ఉంటున్నామని ఒకసారి మనము గ్రహించుకోవాలి. అటువంటి ఆత్మీయ గుడ్డితనమును పోగొట్టుకుని విశ్వాస నేత్రములు తెరవబడుటకు ఆయన ఇచ్చే రక్షణతో, పాప క్షమాపణతో పశ్చాత్తాపం పొందుటకే ఈ ప్రభు సంస్కారపు విందు నియమము. రక్షణ పొందిన ప్రతివారు ఇది తప్పక ఆచరించవలసిన వారంగా ఉండాలి. పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున ఇట్టి దేవుని కార్యములలో పాలుపంపుల ద్వారా పరిశుద్ధాత్మ స్థితిని పొందుదుము గాక. ఆమేన్. పెండ్లి కుమారుడుగా రానయ్యున్న మా ప్రియుడగు ప్రభువా, నీ శరీర రక్తములతో నీవు మమ్మును పోషించినందున నీకు కృతజ్ఞతులమై ఉన్నాము. ఈ సంస్కారపు భోజనములో అద్భుతమైన క్రియను మేము గ్రహించలేక పోవుచున్నును. ఆ క్రియను, ఆ క్రియ యొక్క ఫలితమును మేము నమ్ముచు కృతజ్ఞతా వందనములు చేయుచున్నాము తండ్రి. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.